హాయ్ ఫ్రెండ్స్, ముందు వీడియో చూస్తారు కదా, ముందు వీడియోకి ఈ వీడియో కంటిన్యూటీ అనమాట. సో మార్నింగ్ మా అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఇప్పుడు ఆఫ్టర్నూన్కి మా కూతురు వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. సో లాస్ట్ ఇయర్ వాళ్ళ మ్యారేజ్ అయింది. ఆ మ్యారేజ్ టైంలో మా పాపకి ఫైనల్ ఎగ్జామ్స్ అని చెప్పేసి మేమైతే మ్యారేజ్కి వెళ్ళలేదు. సో వాళ్ళని కూడా కలిసినట్టు ఉంటుంది అని చెప్పేసి అందరం కలిసి మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఇప్పుడు ఎంతమంది బయటికి ఏం వెళ్తాంలే, ఇంట్లోనే ఏదైనా టైంపాస్ చేద్దామని అనుకుని ఇంద అందరం కలిసి ఏం గేమ్ ఆడదామని ఆలోచించి మళ్ళీ ఫైనల్గా దమ్ షరత్కే ఫిక్స్ అయిపోయామన్నమాట. సో మేము మంచిగా రెండు టీములుగా డివైడ్ అయిపోయి మంచిగా టైంపాస్ చేసుకుంటూ ఇక్కడైతే గేమ్ ఆడుతున్నాము. సో నేను రీసెంట్గా ఛానల్ స్టార్ట్ చేశాను కాబట్టి నేను వీడియో తీస్తాను, వ్లాగ్ చేస్తానని వాళ్ళకి ఎవరికి ఐడియా లేదు. సో మనం ఇంట్లో ఎలా క్యాజువల్గా అయితే ఉంటామో అలాగే ఉన్నామన్నమాట. సో మన రెడీ అవ్వడాలు అలాంటివి ఏం లేవు. కొంచెం మా ఫేసెస్ అయితే మెస్సీగా ఉన్నాయి. సో మా ఫేసెస్ని ఇగ్నోర్ చేసి వీడియోని అయితే ఎంజాయ్ చేయండి.
ఏమి లేదు.
త్రీ లెటర్స్ చెప్పు. Three letters. Okay.
అప్పే పెట్టు.
Hero
hero height ఉంటాడు.
Hero height ఉంటాడు.
Mahesh Babu,
Prabhas,
Prabhas, Gopichand,
Prabhas,
మన మన ఇట్లా
అల్లరి నరేష్,
అలా నరేష్, ఇద్దరు వేరే
మన సైడ్ కాదు, వేరే సైడ్.
ఓ
సైడు.
ఏ అమితాబ్ బచ్చన్ అనుకుంటా,
అమితాబ్ బచ్చన్
చోటా బుగ్గలా
సుట్టబుగులు
అరవింద్ స్వామి.
వాడా? రవియా? రవియా?
మీరే పెట్టాలి. నేను ఇచ్చిన
రవియా? బ్లాక్ ఉంటాడు.
బ్లాక్ ఉంటాడు.
Vishal, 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 Vishal okay.
Vishal Vishal Vishal.
పందెం కోడి.
Vishal okay. Pandem Kodi,
పందెం
పూజ అని ఒకటి ఉంటుంది.
కాదు కాదు కాదు, పా పా లెటర్తో ఉంటుంది.
Pandem Kodi రీసెంట్ మూవీయా? రీసెంట్ మూవీయా?
ఎన్ని ఎన్ని లెటర్స్ రా?
ఇట్లా కట్టుకుంటాడా?
త్రీ లెటర్సా? పొగరు.
పొగరా?
పొగరు. ఇంకోటి లేడీ గెటప్ వేస్తాడా?
త్రీ లెటర్స్ ఏముంది?
లేదు.
అయిపోలే అయిపోలే. పొగరు, పందెం కోడి,
త్రీ లెటర్సా?
ఎవరు హీరోయిన్?
పరువు పరువు.
ఎవరు హీరోయిన్? ఎవరు హీరోయిన్? ఎవరు? లడ్డు ఉంటుంది.
మీ మీ
చంపల్.
ఎవరు ఎవరు?
టైం ఉంది కదా.
ఏ అయిపోలే అయిపోలే, ఏ అయిపోలే.
ఏ ఇంకా అయిపోలే అయిపోలే.
మీరా జాస్మినా? మీరా జాస్మినా?
విశాల్ అంట, విశాల్.
కాదు, లడ్డు ఉంటుంది. హీరోయిన్ లడ్డు ఉంటుంది.
మీరా జాస్మిన్, మీరా జాస్మిన్,
పూజ పూజ రెండు అక్షరాలు.
విశాల్ హీరో.
మీరా జాస్మినా?
ఎన్ని లెటర్స్? ఎన్ని లెటర్స్?
త్రీ లెటర్స్ అంట.
త్రీ లెటర్సా?
అయిపోలే అయిపోలే.
పొగరు, పొగరా?
పొగరు కాదు, పందెం కోడి.
పొగరు, పందెం కోడి.
బా, భరణి.
భరణి.
వన్ మినిట్ లేట్ స్టార్ట్ చేయలే కదా, మరీ వన్ మినిట్ లేట్ స్టార్ట్ చేయలే.
స్టార్ట్ చేయరా.
నెక్స్ట్ నెక్స్ట్ అదే కదా, నెక్స్ట్ అదే కదా.
ఇష్కాన్.
టక్కరి.
ఆ?
అంత ఫాస్ట్గా ఎట్లా వచ్చింది?
ఆ, కరెక్ట్ కూడా చెప్పింది.
అంత ఫాస్ట్గా ఎట్లా వచ్చిందిరా?
నువ్వు చెప్పినావా?
ఏం చెప్పారు నాకు కూడా తెలియదు ఏం చెప్పారు.
నువ్వు చెప్పినావా?
టక్కరియా
ప్రేమ అన్నది ఇసుకన్నది నితిన్ అన్నది.
ఆ, ఇది ఉంటది కదా మధు, శృతి హాసన్ ఉంటది, నిన్ను చూడని ఆ,
కంద సిద్ధార్థనా హీరో? హీరోయిన్?
ఒక ధీరుడా
హీరోయిన్ శృతి హాసన్ ఒక ధీరుడే కదా, అనగనగా ధీరుడు.
అనగనగా ఒక ధీరుడు.
అంతే
అది నేను ఇంతకుముందు అనుకున్నాను.
తింటా. వాడికి దేవుకి కావాలా?
వాడు తింటలేడు.
ఎంతమంది వండుతురు?
హాయ్ ఫ్రెండ్స్, నేను చూడడానికి వచ్చా జస్ట్. I'm B R S only one
ఇక్కడ మాస్టర్ షెఫ్ వచ్చేసి మానస మేడం. ఏం చేస్తున్నావు Manasa?
chicken curry చేసిన.
Chicken curry. Chicken కర్రీలో క్యారెట్ ఎందుకురా?
అది బగారా అన్నం కోసం.
ఎక్కడ పోయినా బగారన్నం చికెన్ కామన్. మాకు కూడా కొంచెం స్కోప్ ఇవ్వండి.
ఇటు రండి. హలో రితిక,
అదేంటిదండి?
Tomato onion paste. Hello onion and tomato.
ఆనియనా? Onion కూడా పేస్ట్ చేయాలా? దీని దగ్గర వంట నేర్చుకోవాలి.
Onion fans ఉన్నారు మాంసం అంటే.
చూడు మీ అత్తమ్మ కూడా వచ్చింది. ఇక్కడ అందరూ వెయిట్ చేస్తున్నారు ఎట్లా చేస్తుంది ఏం చేస్తుంది అని. అట్లా నువ్వు కూర్చుంటే ఇంక పోతుంది, ఇద్దరం కూర్చుంటే. బా మా కాదు, మా మానస అయితే నాకన్నా నీట్గా పెట్టింది కిచెన్. చూడు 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 చూడు, వెరీ గుడ్ వెరీ గుడ్. కొంచెం కుక్ అయిన తర్వాత ఫ్రై చేయాలా? ఇస్తారు ఇస్తారు. ఇదేందో పన్నీర్ ఫ్రై. నీ ఓన్ రెసిపీనా? ఎక్కడన్నా ఓనేనా?
ఓనే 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 ఓనే
ఇదివరకు వేసినావా?
గిన్నెలు ఎక్కువ కాకుండా
కాదు, ఇదివరకు వేసినావా?
ఇద్దరు చేసాం, చాలా మంది చేసాం.
మంచి వాసన వస్తుంది కిచెన్లో.
బిర్యానీ బగారా రైస్. మరి మధ్యాహ్నం ఏం తిన్నారు?
పాప మస్తు కష్టపడుతుంది.
పచ్చి పులుసు,
ఒకసారి చెమటలు చూపియమ్మా.
పచ్చి
కాదు, దాంట్లో కూడా వేస్తున్నా నీ చెమటలు.
ఇది అట్లా వేయము.
కొంచెం సాల్ట్ ఏమన్నా తగ్గితే.
నో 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 నో, అట్లాంటి అస్సలు యూజ్ చేయము మేము. చాలా నీట్గా చేస్తాం.
నువ్వు ఇంత వంట ఎప్పుడు నేర్చుకున్నావురా? అక్క
పరిస్థితులు అట్లా ప్రభావితం చేస్తాయి. చాలా అన్నిటి నేర్పిస్తానంటూ మంచిగా
వాయమ్మో, ఎంత భారీ డైలాగు. కాలం అన్నిటిని నేర్పిస్తుందంట. బస్ సూపర్ ఉంది. ఫోన్ అట్లా పడదుగా. ఫ్రీగా వచ్చిందా అన్న కరపాకు?
దాంట్లో వేస్తే బాగుంటుంది కరివేపాకు.
దండి చేస్తున్నావు. ఇక్కడ ఏం చేసిరామా? ఎవరు వెజిటేరియన్?
పన్నీర్ కర్రీ
వెజిటేరియన్స్ ఎవరు?
బోత్.
ఎవరు వెజిటేరియన్?
అది సమ్మర్ అండ్ మౌనిక.
అక్కడ మా సింకుని చూసి ఏమనుకోవద్దు, గిన్నెలు బాగున్నాయి. అంటే ఇంతమంది ఉన్నాం కాబట్టి అట్లుంటుంది కదా.
అరే వంట చేసేటప్పుడు మాట్లాడొద్దని ఎవరని చెప్పి రారా?
లేదు కానీ అది మర్చిపోతామేమోనని ఐటమ్స్ వేసేది.
కాదు అట్లా కాదు, ఛీ, నన్ను పని చేసుకోనియకుండా
కాదు, నీ ఫోన్ చెప్పింది ఇప్పుడు మాకు. నీ ఫోన్ చెప్పింది ఇప్పుడు నీ పరిస్థితి పరిస్థితుల ప్రభావం అంటే అదే అనమాట.
నన్ను పని చేసుకోనీయకుండా ఈమె ఫోన్ పట్టుకొని వచ్చి డిస్టర్బ్ చేస్తుంది. నన్ను తిట్టుకుంటలేరు కదా.
లేదు లేదు,
అంటే తిట్టుకున్నా బయటికి చెప్తామా అంటారా? అంతేనా? ఫేస్ ఎక్స్ప్రెషన్ చూస్తే నాకు అట్లనే అనిపిస్తుంది, ఎందుకు వచ్చింది ఫోన్ పట్టుకోనని.
ఫోర్టీన్ ఫోర్టీన్ త్రీ
అయ్యో అక్క అక్కనేమో సూపర్వైజ్ చేస్తుంది, చెల్లెనేమో వంట చేస్తుంది. అసలు ఏమన్నా న్యాయమా ఇది?
కాంబినేషన్.
ఈమె లాస్ట్కి వచ్చి గంట పెట్టి కలిపి క్రెడిట్ అంతా తీసుకుంటుందమ్మా.
అక్క కాదక్క, నేను లైఫ్ లాంగ్ చేసినా నాకు క్రెడిట్ ఇవ్వరు, ఎందుకంటే నేను ఎంత చేసినా చేయనట్టే అయిపోతుంది.
ఎందుకు ఎందుకు పాప వంట అంతా మాన్సనే చేస్తుంది. దా దా దా.
ఒక్కొక్కసారి చేసిన వాళ్ళు చేసే వాళ్ళు ఎంత చేసినా తెలియదు అనమాట, కొంచెం అట్లా అట్లా అంటుంది.
ఫిజికల్ గేమ్సా?
మీరే చెప్పండి, వాళ్ళు ఆన్సర్ చేయకపోతే
అసలు అసలు వాళ్ళు ఆడట్లేరు కదా, వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది ఫిజికల్ గేమ్స్?
వాళ్ళు ఆన్సర్ చేయకపోతే మీరే చెప్పండి.
ఇదిగో వీడి, ఇదిగో ఫిజికల్ గేమ్స్ అంటే ఫిజికల్ గేమ్స్ అంటే ఇది.
ఆ ఫిజికల్ గేమ్ అంటే ఇది ఇది అట్లుండాలి. విసుర్రా మళ్ళీ.
ఫ్రిస్బీ ప్లేట్ ని ఫ్రిస్బీ లా యూజ్ చేస్తున్నాడు. అదిగో
వామ్మో ఎవరు హెడ్. వద్దు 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 వద్దు, ఇంత ఫిజికల్ గేమ్ మేము ఆడలేము.
డబ్ల్యూడబ్ల్యూఈ.
ఆడితే కూడా చాలా దెబ్బలు తాకుతాయి.
ఇంత ఫిజికల్ తట్టుకోలేము.
ఇది.
చూసారు కదండి, మేము మా ఫ్యామిలీతో మా కజిన్స్తో ఎలా టైం స్పెండ్ చేస్తున్నాము అనేది. సో మేము చాలామంది ఉన్నాం కాబట్టి గోల గోలగా ఉండింది. సో వీడియో రికార్డ్ చేసినా కూడా చాలా నాయిస్ ఉందన్నమాట. సో అందుకే నేను ఇలా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ప్లస్ నేను అక్కడ ఉండి ఆ మూమెంట్ని మంచిగా ఎంజాయ్ చేయాలి అని చెప్పేసి నేనైతే వీడియో ఎక్కువ షూట్ చేయలేదు. అందులో అందరి ప్రైవసీని ఎక్కువ డిస్టర్బ్ చేయడం ఇష్టం లేక, సో ఎవ్రీ టైం కెమెరా పట్టుకొని వ్లాగ్ చేస్తూ కూర్చోలేను కదా. సో అందుకని కొంచెం జస్ట్ అక్కడక్కడ మాత్రమే పాసిబుల్ అయినంత వరకు రికార్డ్ చేశాను. మంచిగా ఎంజాయ్ చేయడం పైనే కాన్సన్ట్రేషన్ ఉంది, వీడియో రికార్డింగ్ పైన లేదనమాట. సో ఫైనల్గా మేమందరం గేమ్స్ ఆడుకున్నాం, తిన్నాం, తర్వాత బయటికి వెళ్ళాము. అలా టైం అయితే ఎలా గడిచిపోయిందో కూడా అర్థం కాలేదు. టూ డేస్ అలా ఫాస్ట్గా అయిపోయింది. సో పిల్లలు కూడా ఫుల్గా ఎంజాయ్ చేశారనమాట. సో మా అందరి మా కజిన్స్ అందరితో మేము చేసిన ఎంజాయ్మెంట్ మీకు ఎలా అనిపించింది? ఒకసారి మీకు ఈ వీడియో నచ్చిందా లేదా, మీ కజిన్స్తో కలిసినప్పుడు మీరు ఎలా ఎంజాయ్ చేస్తారనేది కూడా మాకు కామెంట్ చేసి చెప్పండి. మా వీడియో మీకు నచ్చితే do like, share and subscribe to our channel. And thank you for watching. Bye bye.